bjp అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. తెలంగాణలో ఎనిమిది మంది లోక్సభ అభ్యర్థుల ఎంపికపైన ఆశావహుల జాబితాను అధిష్టానానికి ఇచ్చారు కిషన్ రెడ్డి. ఇప్పటికే అమిత్ షా, జేపీ నడ్డాను కలిసి చర్చించారు. సీతారాం నాయక్, నగేష్, జలగం వెంకట్రావును బీజేపీలోకి చేర్చుకుని టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. సీఈసీ పరిశీలనలో మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ లేదా జితేందర్ రెడ్డి, మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు, ఆదిలాబాద్ నుంచి నగేష్, వరంగల్ నుంచి కృష్ణప్రసాద్, నల్గొండ నుంచి మనోహర్ రెడ్డి, పెద్దపల్లి నుంచి ఎస్ కుమార్ లేదా మిట్టపల్లి సురేంద్ర, మెదక్ నుంచి రఘునందన్ రావు లేదా అంజిరెడ్డి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. సో telangana bjp అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. తెలంగాణలో ఎనిమిది మంది లోక్సభ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఆశావహుల జాబితాను ఆయన ఇప్పటికే అధిష్టానానికి ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అమిత్ షా, జేపీ నడ్డాను కలిసి ఆయన ఈ వివరాలన్నీ సమర్పించారు. సీతారాం నాయక్, నగేష్, జలగం వెంకట్రావును బీజేపీలోకి చేర్చుకుని టికెట్లు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. సీఈసీ పరిశీలనలో మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ లేదా జితేందర్ రెడ్డి, అలానే మహబూబాబాద్ నుంచి సీతారాం నాయక్, ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు, ఆదిలాబాద్ నుంచి నగేష్, వరంగల్ నుంచి కృష్ణప్రసాద్, నల్గొండ నుంచి మనోహర్ రెడ్డి, పెద్దపల్లి నుంచి ఎస్ కుమార్ లేదా మిట్టపల్లి సురేంద్ర, మెదక్ నుంచి రఘునందన్ రావు లేదా అంజిరెడ్డి అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది.